నమస్తే, మీరు చూస్తున్నది ABHI nine news. వరుసగా చిన్నపిల్లలకు జ్వరం, దగ్గు లాంటి సీజన్లలో వచ్చే వ్యాధులేంటి, పౌష్టికాహార లోపం ఏంటి, షుగర్ వ్యాధి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చిన్న పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నది. ప్రస్తుతం మన వద్ద doctor Raghavendra Kumar, M B B S senior children specialist మన వద్ద ఉన్నారు. ప్రస్తుతం వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. ఇటీవల తరచూ చిన్నపిల్లలు ఎక్కువగా అంటే ఈ వర్షాకాలంలో ఎక్కువ వచ్చే వ్యాధులు ఏంటి?
ఈ సీజన్లో, రెయినీ సీజన్లో ఎక్కువగా వచ్చే వ్యాధులు అనేది ముఖ్యంగా వైరల్ ఫీవర్ చాలా విపరీతంగా ఉంటాయి. దాంతోపాటు వర్షాకాలం నుంచి స్టాగ్నెంట్ వాటర్ అంటే నీళ్ళు ఒక ప్లేస్లో కుండలో కానీ లేదంటే రబ్బర్ టైర్స్లో కానీ మన చుట్టుపక్కల వాటర్ స్టాగ్నెంట్ ఉండిపోతే దాని నుంచి మస్కిటో బ్రీడింగ్ పెరగడం వల్ల డెంగీ కేసెస్ కానీ మలేరియా కేసెస్ కానీ పెరిగే ఛాన్సెస్ విపరీతంగా ఉంటాయి. అది కాకుండా రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అంటాం, ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్, ఒకరి నుంచి ఒకరికి క్రాస్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ విపరీతంగా పెరిగే ఛాన్స్ ఉంటాయి. సపోజ్ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్ ఒక ఫైవ్ ఇయర్స్ బాబుకి జలుబు దగ్గు ఉందనుకోండి, తను అలాగే ట్రీట్మెంట్ లేకుండా కానీ మెడి ప్రాపర్ మెడికేషన్ తీసుకోకుండా స్కూల్కి వెళ్ళడం వల్ల ఆ ఒక్కరి నుంచి ఇంకొక ఫోర్ మెంబర్స్ కానీ ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి విపరీతంగా, ఎస్పెషల్లీ ఈ రైనీ సీజన్లో. చాలా వరకు పిల్లల్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ వైరల్ చాలా ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. దానిలో seventy to eighty percent viral fevers ఎక్కువ ఉంటాయి. దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే కొందరికి ఓన్లీ ఫీవర్ ఉంటుంది, కొందరికి ఫీవర్తో పాటు కోల్డ్ కాఫ్ కానీ లేదంటే బాడీ పెయిన్స్ ఉండడం, కొందరికి హెడేక్ ఉంటుంది, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ నార్మల్ కింద తీసుకోనికి రాదు. కొన్ని జలుబుతోనే ఉండేసేసి జ్వరం వచ్చేసేసి ఏ మందులు తీసుకోకపోయినా జస్ట్ పారాసిటమాల్ సిరప్ తీసుకుంటే కూడా టూ డేస్లో సబ్సైడ్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయి. కానీ కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్ మనం నెగ్లెక్ట్ చేసినప్పుడు మెదడుకి పట్టేసేసి వైరల్ ఎంకెఫలైటిస్ అంటాం, అట్లాంటి కేసెస్ అనేది ఫిట్స్ రావడం, బేబీస్ కోమాలో కూడా పోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పేరెంట్స్కి తగినంత నాలెడ్జ్ ఉండడం ముఖ్యం.
ముఖ్యంగా ఏదైతే పుట్టిన పిల్లలు, ఇప్పుడే పుట్టిన పిల్లలు ఆరు నెలల వరకు, అంటే చిన్నపిల్లలకు ఆరు నెలల పిల్లలకు ఎలాంటి అంటే వాళ్ళకి ఆరు నెలల వరకు ఎలాంటి ఆహారం ఇవ్వాలి, ఎక్కువగా ఎలాంటి ఆహారం వాళ్ళకి ఇస్తే బాగుంటుంది పిల్లలు?
జనరల్గా పుట్టిన తర్వాత first six months exclusive breast feeding అంటాం. అంటే మదర్ ఫీడింగ్ తప్ప మిగతాది ఏది పచ్చి మంచినీళ్ళు కూడా అవసరం లేదు. అలాంటిది కొందరు తేనె ఇవ్వడం కానీ అట్లాంటివి చేస్తుంటారు, అది కూడా అవసరం లేదు. ఎక్సెప్ట్ మదర్ మిల్క్ మిగతాది ఏది అవసరం లేదు. తల్లిపాలు ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి ఇస్తూ ఉండాలి. ఓకే, ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి పాలు ఇవ్వాలి. పాలు ఇచ్చిన తర్వాత భుజం మీద వేసుకొని ప్రాపర్గా తట్టాలి, దాన్ని బర్పింగ్ అంటాం. ప్రాపర్ బర్పింగ్ బర్పింగ్ చేయకపోవడం వల్ల కూడా దాని నుంచి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకే, కొందరు పిల్లలు ఆస్పిరేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అంటే మనం తీసుకున్న ఫుడ్ పిల్లలు పాలు తీసుకున్న తర్వాత వాళ్ళు సరిగా బర్ప్ చేయకపోవడం వల్ల కొందరు తీసుకొని వస్తుంటారు పేరెంట్స్, ఆస్పిరేట్ అయ్యి ఆ ఊపిరితిత్తులకు ఇన్ఫెక్షన్ రావడం, కొందరు సివియర్ ఎక్కువ ఆస్పిరేట్ అవ్వడం వల్ల ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఓన్లీ మీరు అడిగిన క్వశ్చన్, ఫస్ట్ సిక్స్ మంత్స్లో ఓన్లీ తల్లిపాలు ఇవ్వాలి. పాలు ఇచ్చిన తర్వాత ప్రాపర్ బర్పింగ్ చేయాలి.
ఇప్పుడు అంటే ఇప్పుడు పిల్లలకు ఇక్కడ ఇప్పుడు వచ్చే జనరేషన్లో ఎలాంటి వ్యాధులు ఎక్కువ, జనరేషన్లో ఎలాంటి వ్యాధులు వస్తున్నాయి పిల్లలకు ఎక్కువగా?
అపార్ట్ ఫ్రమ్ అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, టైఫాయిడ్లు కానీ, డెంగీ ఫీవర్స్ కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఇన్ఫెక్షన్ కాకుండా సెల్ఫ్గా వచ్చే దానిలో మెయిన్గా ఇప్పుడున్న దానిలో ఆటిజం కేసెస్ చాలా విపరీతంగా చూస్తున్నాం. అది ఎస్పెషల్లీ దేనికోసం వస్తుందంటే మొబైల్ ఫోన్స్ కానీ స్క్రీన్ టైం అంటాం. జనరల్గా టూ ఇయర్స్ లోపు పిల్లల్లో వన్ మినిట్ కూడా స్క్రీన్ అంటే any in any form, mobile phone ఉండొచ్చు, టీవీలు ఉండొచ్చు, ఎనీ ఫామ్లో స్క్రీన్ అసలు చూడొద్దు టూ ఇయర్స్లో. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పేరెంట్స్ బిజీ ఉంటున్నారు, గ్రాండ్ పేరెంట్స్ దగ్గర ఉండలేరు చాలా వరకు. కాబట్టి ఏమవుతుందంటే ఫోన్, మొబైల్ ఫోన్ వాళ్ళు పేరెంట్స్ పని చేసుకుంటారు. సపోజ్ మదర్ ఉంది, కుకింగ్ చేసుకుంటుంది, వాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. వీళ్ళు ఎందుకు ఫోన్ ఇచ్చేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మదర్ కుకింగ్ చేసుకుంటుంది, తిను ఫోన్లో ఎంగేజ్ అవుతుంది. అలాంటప్పుడు అడిక్షన్ ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు బ్రెయిన్ పైన కూడా ఇంపాక్ట్ పడి చాలా విపరీతమైన కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. ఒకప్పుడు నేను ప్రాక్టీస్ చేసిన టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ చూస్తే బయట నుంచి ఫారెన్ రిటర్న్స్ చాలా ఎక్కువ చూసేవాళ్ళం ఇట్లాంటి కేసెస్. కానీ పోస్ట్ కోవిడ్ తర్వాత మనలో కూడా చాలా ఎక్కువ కేసెస్ పెరిగినాయి. దానికి సపరేట్గా సిరి చిల్డ్రన్స్ హాస్పిటల్ కూడా రీసెంట్గా ఒక four to five months back child development centre ఒకటి స్టార్ట్ చేసినాం. దానికి separate trained staff including child సైకాట్రిస్ట్తో పాటు child development behaviour therapy radio అని బిహేవియర్ థెరపీ, స్పీచ్ థెరపీ అన్ని ఒక ట్రైన్డ్ స్టాఫ్తో స్టార్ట్ చేసినాం వాళ్ళ కోసం అని.
అంటే చిప్ప చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉండడానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారపు అలవాటు వాళ్ళు ఉంటే బాగుంటుందండి?
Very good question, very good. మెయిన్గా వచ్చేసరికి ఫ్రెష్ ఫ్రూట్స్ తీసుకోవడం, లేదంటే ఫ్రెష్ ఏమంటారు ఇంట్లో చేసిన హోమ్ మేడ్ చే తీసుకోవడం మంచిది. ఇప్పుడు ఏమవుతుందంటే పిజ్జాలు, బర్గర్లు, పానీపూరీలు, బయట సైడ్ బయట దొరికే జంక్ ఫుడ్ ఎక్కువ ఇష్టపడుతున్నారు పిల్లలు. ఇంట్లో చేసింది మమ్మీ ఎంత రుచికరంగా చేసినా సరే దాన్ని ఇష్టపడట్లేదు. అదొక అలవాట్లు పేరెంట్స్ చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి మనం. వన్స్ ఇన్ ఏ మూన్ అంటే ఎప్పుడో ఒకసారి పిల్లలు మనకు కూడా కోరికలు ఉంటాయి, అలానే అన్ని చంపుకొని ఉండలేం కాబట్టి టార్గెట్ స్పెసిఫిక్గా పిల్లల్ని టూ వీక్స్కి ఒకసారి బయటికి తీసుకెళ్ళేసేసి రెస్టారెంట్లో తినడం, లేదంటే వాళ్ళకి నచ్చిన ప్లేస్కి తీసుకెళ్ళి తినిపెట్టండి. కానీ రొటీన్ డైలీ హ్యాబిట్ కింద డైలీ స్విగ్గీలు, జొమాటోలు వచ్చిన తర్వాత డైలీ స్కూల్ నుంచి రాగానే డాడీ నాకు అది కావాలి, మమ్మీ నాకు ఇది కావాలంటే ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది. వీళ్ళు వెళ్ళాల్సిన పని లేదు. స్విగ్గీలు, జొమాటోలు పెట్టేసరికి వాళ్ళు ఇంటికి డెలివరీ చేస్తున్నారు కాబట్టి చాలా జంక్ ఫుడ్ విపరీతంగా పెరిగిపోవడం, దాని నుంచి ఏమవుతుందంటే అన్నెసరీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అన్నెసరీ క్యాలరీస్ పెరగడం వల్ల ఒబిసిటీ కూడా పెరుగుతూ ఉంటాయి.
ఏదైతే మొబైల్ అంటే మీరు అన్నట్లు మొబైల్ ఎక్కువగా చూస్తున్నారు, మొబైల్ వాడుతున్నారు, దుష్ప్రభావం అంటే అది కళ్ళపై పడుతుందా, మొత్తం శరీరం బాడీకి ఎలాంటి ప్రభావం పడుతుంది?
మానసికంగా మానసికంగా మీరు కొందరు పిల్లల్ని చూస్తే అసలు ఒక నిమిషం వాడు ఉండడు, అలర్ట్ ఉండడు, మనల్ని చూడడు, I to eye contact ఉండదు, విపరీతమైన హైపర్ యాక్టివ్నెస్. పిల్ల ఫస్ట్లో పేరెంట్స్ ఏమంటారు, వీడు మా వాడు చాలా ఫాస్ట్ ఉన్నాడు, అసలు ఒక దగ్గర ఉండడు అని అట్లా అంటున్నారు. అట్లా కాదు, ఏడిహెచ్డి అంటాం, కొన్ని attention deficit hyper active disease అంటాం దాన్ని, ఏడిహెచ్డి. దానిలో పేర్లోనే ఉంటుంది. వాడు ఒక దగ్గర కుదురుగా కూర్చోడు, పరిగెడతా ఉంటాడు. పేరెంట్స్ ఏమంటున్నారంటే వాడు ఓవర్గా యాక్టివ్ ఉన్నాడు అనుకుంటున్నారు, అది ఓవర్ యాక్టివ్నెస్ కూడా మంచిది కాదు. ఏమంటారు, మెదడు పైన కూడా చాలా విపరీతమైన అనర్థాలు పడుతుంటాయి.
అయితే ముఖ్యంగా టీకాలు తీసుకుంటారు. పిల్లలకు టీకాలు ఇవ్వడం వల్ల ఏ వయసులో స్టార్ట్ చేయాలి, ఎలాంటి టీకాలు ఇవ్వాలి, టీకాల వల్ల ఎలాంటి లాభం ఉంటుంది?
Very good question. Vaccines hundred percent safe ఉంటుంది. వ్యాక్సిన్స్లో కూడా పుట్టినప్పటి నుంచి కూడా బర్త్లో అప్పుడు బీసీజీ, ఓపీవీ, హెపటైటిస్ బి అనే వ్యాక్సిన్స్ ఇస్తాం. పుట్టిన within twenty four hours as soon as possible తీసుకొని చెప్తాం. దాని తర్వాత సిక్స్ వీక్స్, టెన్ వీక్స్కి, ఫోర్టీన్ వీక్స్కి పెంటావాలెంట్ అనే వ్యాక్సిన్స్ ఉంటాయి, న్యూమోనియా వ్యాక్సిన్స్ ఉంటాయి, రోటా వైరస్ వ్యాక్సిన్ ఉంటుంది. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రోల్, కీ రోల్ ప్లే చేస్తుంది. సిక్స్ మంత్స్ వచ్చేసరికి ఫ్లూ వ్యాక్సిన్స్ ఉంటాయి. ఈ వర్షాకాలంలో అందరికీ నేను సజెస్ట్ చేసేది పర్సనల్గా ఏంటంటే, వర్షాకాలం స్టార్ట్ అయ్యే వన్ మంత్ ముందు కానీ వీలైనప్పుడు వచ్చేసేసి ఫ్లూ షాట్స్ తీసుకోవాలి, ఫ్లూ వ్యాక్సిన్స్ తీసుకోవాలి. తీసుకుంటే ఏంటంటే దీన్ని చాలా మటుకు ఈ ఫ్లూ జబ్బుల నుంచి కాపాడడానికి, న్యూమోనియా వ్యాధులు రాకుండా అరికడుతుంది.
పిల్లలు ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా ఎలాంటి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు ఎక్కువ ఒత్తిడికి గురి కాకుండా ఉంటారు?
చాలా మటుకు మేము చూసింది ఏంటంటే ఇప్పుడున్న స్కూలింగ్ సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా అయిపోయిందంటే ఓన్లీ మనకు మార్కులు కావాలి. వాళ్ళు ఫిజికల్గా ఫిట్ ఉన్నారా లేదంటే మెంటల్గా స్ట్రాంగ్ ఉన్నారా, వాళ్ళు ఏం చేస్తున్న అవసరం లేదు, జస్ట్ ప్రోగ్రెస్ రిపోర్ట్ మాత్రమే చూస్తున్నాం. అది చాలా తప్పండి. ఈవెన్ ఇంక్లూడింగ్ మా పిల్లలతో కూడా ఏం చెప్తానంటే ఆడుకోమని చెప్తాం, డైలీ వన్ అవర్ బయటికి వెళ్ళి ఆడుకొని రారా అని చెప్తాం. ఎందుకంటే ఫిజికల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడు అది కరెక్ట్ ఉన్నప్పుడే మెంటల్ హెల్త్ కూడా బాగుంటుంది. ఓన్లీ స్టడీస్ బాగుండేసేసి వాడు చూడడానికి ఇంత ఉండి పది రోగాలు పెట్టుకున్నట్టు దేనికి ఆ హెల్త్ కరెక్ట్ కాదు. ఓవరాల్ కంప్లీట్ డెవలప్మెంట్ అవసరం.
ఎక్కువగా అంటే ఎంతసేపు పిల్లలు నిద్రపోవాలి, వాళ్ళకు ఎంతసేపు నిద్ర అవసరం? ఖచ్చితంగా చిన్నపిల్లల నిద్ర ఎంతసేపు ఉండాలి?
మనలాగానే వాళ్ళు కూడా minimum minimum six to eight hours sleep అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. నైట్ టైం అందరూ నైన్ తర్వాత కానీ టెన్ తర్వాత స్లీప్కి వెళ్ళడం మంచిది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి సిక్స్కి లేసేసి తగినంతసేపు, కొందరికి ఫుట్బాల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, కొందరికి క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంది, కొందరికి రన్నింగ్ ఇంట్రెస్ట్, ఏదో ఒక గేమ్లో పార్టిసిపేట్ చేసేసి వన్ అవర్ తర్వాత వాళ్ళు స్కూల్కి రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు.
పిల్లలకు ఎక్కువగా అంటే ఎలాంటి బారిన జ్వరం కానీ లేకపోతే దగ్గు అని కాక ఎలాంటి రోగం ఎక్కువగా పిల్లల్ని బాధిస్తుంటుంది? అది దీర్ఘకాలిక రోగం ఎలా ఉండాయా పిల్లలకు?
దగ్గు జలుబు కాకుండా మిగతా నెక్స్ట్ వచ్చేది విరోచనలు, వాంతులు విరోచనలు ఉంటుంది. అది ఎస్పెషల్లీ దేని నుంచి వస్తుందంటే కంటామినేటెడ్ వాటర్ కానీ, ఫుడ్ కలుషిత ఆహారం తినడం వల్ల కానీ, డయేరియా అంటాం కదా, అది వస్తుంది.
ఎక్కువగా అంటే పిల్లల పట్ల జాగ్రత్త ఎలాంటి జాగ్రత్త అవసరం? ముఖ్యంగా ఏదైతే పిల్లలకు ముఖ్యంగా ఆహారపు అలవాట్లతో పాటు అలాగే ఇట్లా చదువు ఏదో నిద్రతో పాటు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పిల్లలు బాగుంటారు? ఎక్కువగా పిల్లలకు టెన్షన్ గురి కాకుండా అలాగే పిల్లల పట్ల ఎలాంటి జాగ్రత్తలు మీరు సూచిస్తారు?
నేను పేరెంట్స్కి సజెస్ట్ చేసేది ఏంటంటే, ఓన్లీ ఎడ్యుకేషన్ ఒకటే కాదు, మనకు ఎడ్యుకేషన్తో పాటు ఓవరాల్ హెల్త్ కూడా ఇంపార్టెంట్ వాళ్ళకు. ఆ హెల్త్ ఉండాలంటే డైలీ ఫిజికల్ యాక్టివిటీస్ పెంచండి, హెల్తీ ఫుడ్ ఇవ్వండి, ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవ్వండి, ఇంట్లో చేసిన ఫుడ్డే ప్రిఫర్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్ వాళ్ళు చదివే అకాడమిక్స్ బుక్స్ కాకుండా డైలీ ఒక వీక్లీ ఒక స్టోరీ బుక్స్ అలాంటివి ఇవ్వండి. ఎథికల్ బుక్స్ ఉంటాయి కొన్ని, మోరల్ సైన్స్ అట్లాంటి బుక్స్ ఇవ్వండి. అట్లాంటి ఇవ్వడం వల్ల ఓవరాల్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్. ఓన్లీ స్కూల్కి వెళ్తే ఆవిడ చెప్పే సైన్స్, సోషల్, మ్యాథ్స్ దానిలో సెంటిక్ సెంట్ వస్తుందా ఎంత అన్నది అది ఇంపార్టెంట్. దానికన్నా ఇది కూడా చాలా ఇంపార్టెంట్ నా ప్రకారం.
పిల్లలు ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు అంటే ఏ సమయంలో డాక్టర్ని సంప్రదించాలో, ఖచ్చితంగా నెలకు ఒకసారి పిల్లల్ని హాస్పిటల్ చూపించాలంటారా? ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏదైనా ఫీవర్ కానీ అలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా వెంటనే హాస్పిటల్ సంప్రదించాలంటారా?
జనరల్గా it all depends. కొన్నిసార్లు వన్ కండిషన్ బట్టి కొందరికి ఫీవర్ వచ్చిన వన్ అవర్కే సీరియస్ అవ్వచ్చు. కొందరికి ఏంటంటే టూ డేస్ త్రీ డేస్ కూడా ఏమి ఇబ్బంది ఉండదు. వైరల్ ఫీవర్లు అన్నీ ఒక రకంగా కామన్గా జడ్జ్ చేయడం కష్టము, డిపెండ్స్. జనరల్గా అయితే దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి ఉంటే వన్ టూ డేస్ ఫీవర్ కానీ కోల్డ్ కానీ కాఫ్ కానీ ఉంటే పారాసిటమాల్, ఇంట్లో జ్వరం వచ్చినప్పుడు పారాసిటమాల్ తగినంత మోతాదులో డోస్ కూడా, అది కూడా అవసరం ఉన్నంత. ఇప్పుడు suppose ten K G body weight ఉంది, దానికి సంబంధించిన పర్టికులర్ త్రీ ఎంఎల్ వేయాలా, టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినంత వేయాలి. అంతేగాని నా దగ్గర ఇప్పుడు ఎప్పుడో సిరప్ తీసుకొని వెళ్తాను, ఈ సిరప్ నాకు ఒక మూడు నెలల తర్వాత అది తీసుకొని వేస్తారు చాలామంది. అలా రిపీట్ చేయొద్దు. ఎస్పెషల్లీ ఇప్పుడున్న కండిషన్లో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ చాలా విపరీతంగా పెరిగిపోతుంది. అంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక పిల్లోడు వస్తాడు, తన్ని చూసేసి ఎగ్జామిన్ చేసేసి సపోజ్ టాన్సిలైటిస్ ఉందని డయాగ్నోజ్ చేసి దానికి సంబంధించిన యాంటీబయాటిక్ రాసిస్తాను. కొందరు ఏం చేస్తున్నారంటే ఇదే యాంటీబయాటిక్ పెట్టేసుకొని నెక్స్ట్ టైం ఎప్పుడు ఫీవర్ వచ్చినా కౌంటర్ కౌంటర్ బయటికి వెళ్ళేసి తెచ్చుకొని అదే యాంటీబయాటిక్ వాడడం చేస్తున్నారు. అలా మిస్యూజ్ చేయడం వల్ల ఏంటంటే మన బాడీలో యాంటీబయాటిక్ పనిచేసే లక్షణాలు కోల్పోతుంది, సూపర్ బగ్ తయారవుతుంది. అంటే మనం ఆ యాంటీబయాటిక్ కాకుండా దాని పైన యాంటీబయాటిక్ వాడాల్సి వస్తుంది. అట్లా ఎన్ని యాంటీబయాటిక్ వాడ చేంజ్ చేయగలుగుతాం? లేటెస్ట్ సైన్స్ డేటా ప్రకారం లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఇప్పటివరకు మాకు ఒక్క యాంటీబయాటిక్ కూడా కొత్తగా నమోదు అవ్వట్లేదు. ఇది వెరీ ఇంపార్టెంట్. కాబట్టి మనకున్న యాంటీబయాటిక్స్లోనే చూజీగా అంటే చాలా జాగ్రత్తగా యాంటీబయాటిక్స్ వాడాల్సి వస్తుంది. ఓవర్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్ కానీ ఇన్కంప్లీట్ డోసెస్ వాడితే కూడా దాని నుంచి కూడా విపరీతమైన అర్థాలు ఉంటాయి.
అంటే తరచూ యాంటీబయాటిక్ వాడకూడదు అంటున్నారు. ఒకవేళ జ్వరానికి వాడాల్సి వస్తే వయసును బట్టి వాడాలా, వెయిట్ని బట్టి వాడమంటారా?
రెండు ఇంపార్టెంట్. ఏదైనా సరే పీడియాట్రిక్ ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి వచ్చేసరికి డెఫినెట్గా డోస్ డిపెండెంట్ ఉంటుంది. మీకు per K G suppose normal fever వస్తే మనం అందరు వాడేది పారాసిటమాల్, అందరికీ తెలిసింది డోలో కానీ కాల్పోల్ కానీ. దాన్ని జనరిక్ నేమ్ పారాసిటమాల్ అంటాం. Paracetamol dose ten to fifteen mg per kg body weight ఇవ్వమని చెప్తాం. ప్రతి సిక్స్ టు సిక్స్ అవర్స్ అట్లా సజెస్ట్ చేస్తాం. అది మనము చూడకుండా ఇప్పుడు టెన్ టెన్ కేఎస్కి వన్ ఫిఫ్టీ ఎంజీ మిలీగ్రామ్స్ ఇవ్వాల్సింది టూ ఫిఫ్టీ ఎంజీ ఇస్తూ ఉంటే లివర్ పైన భారం పడుతూ ఉంటుంది. అది కూడా మంచిది కాదు, లివర్ డ్యామేజ్ అవుతుంది. అది ఒక డోస్ అని కాదు, మల్టిపుల్ డోసెస్ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే తగినంత కరెక్ట్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్ తగినన్ని రోజులు అవసరం ఉంటేనే వాడితే మంచిదండి.
ఇప్పుడు కొత్తగా స్పారియన్ జ్వరంతో వైరల్ జ్వరం వస్తుంది, అది దాని దుష్ప్రభావం అండి, ఎలాంటి ప్రభావం చూపుతుంది?
స్కార్లెట్ ఫీవర్స్ కానీ ఇప్పుడున్న రీసెంట్ ట్రెండ్ ఈ వన్ వీక్ టెన్ డేస్లో చాలా వాటికి హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ కూడా చూస్తూ ఉంటాం. హ్యాండ్ ఫుట్ మౌత్ డిసీజ్ అది కూడా ఒక వైరల్ ఇన్ఫెక్షనే, ఒకరి నుంచి ఒకరు స్ప్రెడ్ అవుతుంది. దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే నోటి చుట్టూ ర్యాష్ రావడం, కాళ్ళకు చేతులకు ర్యాష్ ఉంటుంది. ఇది మెయిన్గా స్కూల్ ఏజ్ చిల్డ్రన్లో ఎక్కువ ఉంటుంది, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. కానీ భయపడాల్సింది లేదు, సెల్ఫ్ లిమిటింగ్, సెవెన్ డేస్లో జనరల్గా తగ్గిపోతుంది. త్రీ డేస్ కానీ టూ డేస్ కానీ ఫీవర్ ఉండేసేసి తర్వాత ర్యాషెస్ ఉంటుంది. మీరు దగ్గరలో ఉన్న ర్యాష్ వచ్చినప్పుడు కానీ దగ్గర ఉన్న డాక్టర్ని చూపించుకోవడం మంచిది.
అంటే కరోనా తర్వాత పిల్లలలో వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయింది అంటున్నారు, ఇది వాస్తవం అంటారా?
అలా ఏం అనుకోవట్లేదు నేనైతే. ఎందుకంటే కరోనా తర్వాత కూడా వ్యాక్సిన్స్ గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా పేరెంట్ అవేర్నెస్ పెరగడం వల్ల అనుకోండి, వ్యాక్సిన్స్ ప్రాపర్గా పడటం వల్ల న్యూమోనియా వ్యాక్సిన్స్ కూడా ఒక five to seven years before corona చూసిన కేసెస్కి ఇప్పుడు చూసిన కేసెస్కి న్యూమోనియా న్యూమోనియా కేసెస్ తగ్గుతూ వస్తున్నాయి. కొన్ని కేసెస్ పెరుగుతూ ఉన్నాయి కానీ న్యూమోనియా కానీ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ డ్రాస్టిక్గా పడిపోతూ ఉన్నాయి. కాబట్టి పోస్ట్ కోవిడ్ అలా అయితే అనుకోవట్లేదు.
మామూలుగా పిల్లలు చిన్న పిల్లలు అంటే తల స్నానం అది చేయడం అంటే తరచు స్నానం వేడి నీళ్ళతోనే చేయాలా, చల్ల నీళ్ళతో చేయొచ్చా, లేదా వాతావరణ మార్పులకు సంబంధించి కూడా చేయొచ్చు అంటారా?
బెటర్ ఆల్వేస్ ఎప్పుడైనా సరే గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం మంచిదండి. సాధ్యమైనంత వరకు సిండేట్ సోప్ వాడడం మంచిది. అంటే సోప్ ఎలా ఉండాలంటే ఫ్రాగ్రెన్స్ ఉండొద్దు. మన body pH five point five, baby pH five point five ఉంటుంది కాబట్టి ఆ పిహెచ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉన్న సోప్ చూస్ చేసుకోవడం బెటర్. కొన్ని సోప్స్ వాడడం వల్ల ర్యాషెస్ రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. దానికి ఫ్రాగ్రెన్స్ స్మెల్ రావాలనే అట్లాంటిది కూడా ఉండదు. పిహెచ్తో పాటు ఫ్రాగ్రెన్స్ లేని సోప్ వాడడం బెటర్. ఇంకా మంచిదంటే క్లీన్జర్స్ వాడచ్చు.
మామూలుగా పిల్లలకు ర్యాషెస్ అంటే చిన్నపిల్లలకు దద్దుర్లు లేదా వాపు ఉబ్బడం, మగ గుల్లల అలాంటివి వస్తున్నాయి. అలాంటి వాటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలర్జీ పిల్లలకు ముఖ్యంగా ఎలర్జీ ఉన్న పిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే?
డిపెండ్స్ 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 అది స్కిన్ డిసీజెస్ వచ్చేసరికి చాలా రకాలుగా ఉండొచ్చు. అది దేనికోసం వస్తుందో చూసి కొందరికి ఫాలిక్యులైటిస్ ఇన్ఫెక్షన్ రావచ్చు, కొందరికి స్కేబీస్ రావచ్చు, కొందరికి డ్రగ్ అలర్జీ రావచ్చు. డిపెండ్స్, ఒక్కొక్క ర్యాష్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ రక ఆ ర్యాష్ని చూసేసి ఏ డయాగ్నోసిస్ ఉందో దానికి తగ్గట్టు మందు వాడాల్సింది. కానీ కామన్గా కూడా అలా మనం చేయడానికి రాదు. కొందరికి అమ్మవారు ఉంటుంది. అమ్మవారు ఉన్నప్పుడు ఫీవర్తో పాటు నీటి బుడగల మాదిరి ఇక్కడ స్టమక్ ఏరియాలో స్టార్ట్ అయ్యి ర్యాష్ పైకి కిందికి స్ప్రెడ్ అవుతుంది. ఒక్కొక్క ఒక్కొక్క జబ్బుకు డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్యాటర్న్ ఉంటుంది.
ముఖ్యంగా చిన్నపిల్లలు చాలా తరచూ కడుపు నొప్పితో బాధపడతారు. ఎక్కువగా కడుపు నొప్పితోనే ఉంటుంటారు పిల్లలు. ఎక్కువ ఏడవడం అయితే వాళ్ళు తగ్గించారు. అలాంటిది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
కడుపు నొప్పి డిపెండ్ ఒక ఏజ్ బట్టేసేసి కడుపు నొప్పి ఒకటే ఉందా, దాంతోపాటు ఫీవర్ ఉందా, నొప్పి ఎక్కడ ఉంది అనేది దాన్ని బట్టేసేసి డయాగ్నోసిస్కి వచ్చేస్తారు. జనరల్గా పుట్టిన తర్వాత పిల్లల్లో టూ మంత్స్ త్రీ మంత్స్ అప్పుడు ఇన్ఫంటైల్ కోలిక్ చాలా విపరీతంగా ఉంటుంది. అది ఎందుకు వస్తుందంటే పాలు ఇచ్చిన తర్వాత పైన వేసుకొని మంచిగా బర్పింగ్ చేయకపోవడం వల్ల పొట్టలో గ్యాస్ ఎక్కువ అవటం వల్ల ఏరోఫై చేయడం, దాని నుంచి బర్ప్ సరిగా రాదు కాబట్టి కడుపు నొప్పి ఎక్కువయ్యి ఏడవడం స్టార్ట్ చేస్తారు. అట్లాంటప్పుడు ప్రాపర్ డ్రాప్ బర్పింగ్ చేసేసి అవసరం ఉన్నప్పుడు దానికి సంబంధించిన డ్రాప్స్ వాడితే అది సరిపోతుంది. అది కాకుండా కొంచెం పెద్దగైన పిల్లల్లో టాయిలెట్ ట్రైనింగ్, యూరిన్ కానీ మోషన్ కానీ ప్రాపర్గా వెళ్ళకపోవడం ఏమవుతుందంటే యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా కడుపు నొప్పి వస్తుంటుంది. ఆ నొప్పి బొడ్డు కింద ఉంటుంది. నెక్స్ట్ కొందరికి మోషన్ ఫ్రీగా ఉండదు. మోషన్ ఫ్రీగా ఉండకపోవడం వల్ల కూడా దాని నుంచి కూడా కడుపు నొప్పి ఉంటుంది. దాని నుంచి ఆకలి అవ్వదు, ఇవన్నీ కూడా ఉంటుంది. కొందరికి అపెండిక్స్ అంటాం. అపెండిక్స్ వచ్చేసరికి రైట్ ఇలాక్ ఫోసాలో పెయిన్ ఉంటుంది, రైట్ సైడ్ కిందకి ఇక్కడ ఈ భాగంలో పెయిన్ ఉంటుంది, వామిటింగ్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది. క్లాసికల్ ట్రయాడ్ ఉంటేనే స్కాన్ చేసిన తర్వాత ఒకవేళ అపెండిక్స్ సైజ్ పట్టేసేసి సర్జన్ డిసైడ్ చేస్తారు. కిడ్నీ పెయిన్, కిడ్నీ సంబంధించిన వ్యాధులతో కూడా కడుపు నొప్పి రావచ్చు. సింపుల్ గ్యాస్ట్రైటిస్, మనం తినే జంక్ ఫుడ్ ఎక్కువ ఉంటుంది, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల కూడా గ్యాస్ట్రైటిస్ నుంచి ఉంటుంది. కడుపు నొప్పి అనేది చాలా రకాలు ఉంటుంది. అది దేని నుంచి వస్తుంది స్పెసిఫిక్గా ఆ మందులు వాడాలంతే.
మామూలుగా మలేరియా పిల్లలకు మలేరియా, డెంగ్యూ ఇలాంటి జ్వరాలు, మలేరియా డెంగ్యూ జ్వరాలు తరచూ వస్తున్నాయి. ఇలాంటికి ఎలాంటి టెస్ట్ చేసుకోవాలి పిల్లలకు? ముఖ్యంగా ఎలాంటి టెస్ట్ ఫస్ట్ ఎలాంటి టెస్ట్ చేసుకోవాలి? ఎలాంటి సూచనలు పట్టిస్తారు?
టెస్ట్ కన్నా టెస్ట్ కన్నా ముఖ్యంగా ప్రికాషన్స్ రాకుండా ఉంటే ఏం చేయాలనేది ఫస్ట్ మనం ఇది చేసుకోవాలి. అవి రెండు మీరు అడిగిన క్వశ్చన్స్లో మలేరియా, డెంగ్యూ అనేది మస్కిటో నుంచి వస్తున్నాయి, దోమలు. దోమలు రాకుండా మనం ఏం చేయాలంటే ఈ వర్షాకాలంలో స్టాగ్నెంట్ వాటర్ ఉండకుండా చూసుకోవాలి. మెయిన్గా ఈ మనం ఇండ్లలో తొట్టుల్లో కానీ లేదంటే చిన్న చిన్న బాటిల్స్, వాటర్ బాటిల్లో అక్కడిక్కడ వాటర్ స్టాగ్నెంట్ ఉంటాయి. ఆ stagnant breeding places for mosquitoes. Mosquitoes విపరీతంగా పెరిగి ఆ మస్కిటోస్ కుట్టడం వల్ల మలేరియాలు, డెంగీలు వస్తాయి. ఇవి రాకుండా మనం ఏం చేయాలంటే మస్కిటో రిపెలెంట్స్ వస్తుంటాయి. అది కాకుండా నెట్స్ వాడడం మంచిది. మస్కిటో నెట్స్ ఉంటుంది, అది వాడితే మంచిది. ఒకవేళ దాని లక్షణాలు ఎలా ఉంటాయి తొందరగా ఐడెంటిఫై చేయడం అంటే ఫీవర్ ఒకటి హై గ్రేడ్ ఫీవర్ వస్తుంది. నార్మల్గా హండ్రెడ్ అంతవరకు వస్తుందంటే మోస్ట్లీ డెంగీ ఉండే ఛాన్సెస్ తక్కువ. కానీ high grade fever one nought two, one nought three అలా అంత హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. ఫీవర్తో పాటు బాడీ పెయిన్స్ వస్తున్నాయి, తర్వాత వామిటింగ్ ఉంటుంది, కొందరు కడుపు నొప్పి ఉంటుంది. ఇలాంటి fever five to six days వరకు ఫీవర్ ఉంటుంది. కొందరిలో ఏమవుతుందంటే ఫీవర్ తగ్గిన తర్వాత ప్లేట్లెట్స్ పడిపోయేటప్పుడు డల్ అయిపోతుంటారు పిల్లలు. చాలామంది ఏం చేస్తుంటారంటే ఫీవర్ తగ్గింది కదా అని చెప్పేసి ఇంట్లోనే ఉంటారు. అప్పుడు ప్లేట్లెట్స్ పడిపోవడం వల్ల ఓ ప్రాణం మీదకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి తగినంత జాగ్రత్తలు హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి.
అంటే మ్, పిల్లలు మామూలుగా ఏదైతే ఫుల్ జ్వరం వన్ నాట్ వన్ ఉన్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు, అంటే పరిస్థితి ఫస్ట్ మొదటిగా ఏం చేయాలి? పిల్లలు ఎక్కువగా జ్వరం అంటే one nought one one nought two వచ్చినప్పుడు ఏం చేయాలి?
జనరల్గా ఫీవర్ వచ్చిన ప్రతిసారి పారాసిటమాల్ సిరప్ తగినంత మోతాదు వాళ్ళ వెయిట్ పట్టేసేసి స్పెసిఫిక్ డోస్ ఆఫ్ పారాసిటమాల్ తీసుకోవాల్సి ఉంటుంది. అది సిక్స్త్ అవర్లీ రికమెండ్ చేస్తాం చాలాసార్లు. ఒకవేళ అవసరం అనుకుంటే ఫోర్త్ అవర్లీ వేయచ్చు, కానీ జనరల్గా సిక్స్త్ అవర్లీ తీసుకోవడం మంచిది. దాంతోపాటు ల్యూకామ్ వాటర్, గోరువెచ్చని నీళ్ళు తడి పట్టేసి తీసుకొని స్పాంజింగ్ చేసుకోవడం మంచిది. పారాసిటమాల్ వేసేసి ఒకవేళ తగ్గితే హ్యాపీ, తగ్గలేదనిపిస్తే దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ కలవడం మంచిదండి.
చివరి క్వశ్చన్, పిల్లలు ముఖ్యంగా బలంగా ఆరోగ్యంగా ఎదగాలంటే ఎలాంటి ఫుడ్, మెయిన్ ముఖ్యంగా ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఎక్కువ ఆహారం తీసుకుంటే పిల్లలు బలంగా తయారవుతారు.
ఆకుకూరలు, పండ్లు, ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్ కూడా. డ్రై ఫ్రూట్ డైలీ తీసుకోవాల్సిన పని లేదు, at least weekly two to time తీసుకోవడంటే సరిపోతుంది. కానీ డైలీ నేను జనరల్గా సజెస్ట్ చేసేది ఏంది నా పేషెంట్స్ కంటే, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత డైలీ ఒక ఫ్రెష్ ఫ్రూట్ ఉండి, ఇంట్లో మీరు ముగ్గురే ఉన్నారు, అమ్మ నాన్న ఓ బాబు, మూడే తీసుకునండి. బనానా తీసుకొచ్చినా మూడే తీసుకునండి, ఆపిల్ తీసుకొచ్చినా మూడే తీసుకునండి. డైలీ వాడు స్కూల్ నుంచి రాగానే ముగ్గురు ఒక్కొక్క పండు తింటే సరిపోతుంది. అట్లా ఈరోజు బనానా తింటే రేపు ఆపిల్, తర్వాత పొమగ్రనేట్, తర్వాత సపోటా, అట్లా different kind of fruit daily ఇవ్వండి అని చెప్తాం. అలాగే డైలీ నైట్ డిన్నర్లో ఒక బాయిల్డ్ ఎగ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటట్టు చూసుకొని చెప్తాం. దాంతోపాటు మనం కూరగాయలు చేసుకునేటప్పుడు కానీ దానిలో గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడం, సటన్ ఎట్లా అంటే ఒక మన ప్లేట్లో డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఫుడ్ ఉండాలి. చపాతీ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, కూరగాయ ఇవన్నీ ఉంటట్టు చూసుకోవాలి. ఇది వీటితో పాటు junk food, especially stored food, ఇంట్లో ప్రిజర్వ్ చేసి పెట్టినవి అట్లాంటివి చాలా దూరంగా ఉండడం మంచిది.
మామూలుగా ఎక్కడంటే మ్, పిల్లలకు పుట్టిన పిల్లలకే హెల్త్ అదంటే హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొంత తరచు మనం చూస్తున్నాం హార్ట్ ప్రాబ్లంతో పిల్లలు బాధపడడం, పుట్టిన పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలు కూడా హార్ట్ ప్రాబ్లం ఉంది అనడం చెప్పడం, ఇలాంటిది అంటే దీన్ని ఎలా నివారించవచ్చు, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం ప్రాబ్లం ఉండొచ్చు?
మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే అది పుట్టినంబడే పిల్లలకి హార్ట్ ప్రాబ్లం వస్తుంది. అది ఎలా వస్తుంది అనేది కొన్నిసార్లు జీన్స్ లోపంలో పేరెంట్స్లో మదర్ ఫాదర్ కానీ మదర్ కానీ వాళ్ళ జీన్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కంజనైటల్ హార్ట్ డిసీజ్ అంటాం. ఆ పుట్టిన తర్వాత కొంత గుండెలో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలు టైంకి మూసుకోపోవడం వల్ల ఏఎస్డి, విఎస్డి, పిఎఫ్ఓ, పీడిఏ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి కాకుండా కొన్నిసార్లు preterm babies as such baby nine months తర్వాత పుట్టాల్సింది ముందు పుట్టడం కానీ అట్లాంటప్పుడు కూడా హార్ట్ ప్రాబ్లం రావచ్చు. కొన్ని అక్వైర్డ్ హార్ట్ డిసీజ్ వస్తుంటాయి, రుమాటిక్ ఫీవర్ అంటాం. అట్లాంటిది అంటే అక్వైర్డ్ వస్తుంటాయి, అంటే జనరల్గా ఇన్ఫెక్షన్ త్రూ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి డిపెండ్స్, హార్ట్ ప్రాబ్లం ఉందంటే దేని నుంచి వచ్చింది, కొన్ని జెనెటిక్ లోపం వల్ల రావచ్చు, కొన్ని వంశపారంపర్యంగా రావచ్చు, కొన్నిసార్లు అక్వైర్డ్ మనలో లోపం వల్ల రావచ్చు, కొన్నిసార్లు మనం తీసుకునే డైట్ వల్ల కూడా రావచ్చు లేటర్ స్టేజెస్లో.
మనం ఎక్కువ జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల కూడా కొన్నిసార్లు హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఇదే విధంగా షుగర్ వ్యాధి కూడా చిన్నపిల్లలకు వస్తుంది. అది షుగర్ వ్యాధి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు షుగర్ వ్యాధి వా- వాస్తవంగా చిన్నపిల్లలకి ఎలా సంక్రమించేస్తుంది?
జువెనైల్ డయాబెటీస్ అంటాం దాన్ని. సేమ్ పెద్దవాళ్ళకు ఉన్నట్లే పిల్లలు కూడా సేమ్ షుగర్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటాయి. అది మనం చాలాసార్లు ఓవర్లుక్ చేస్తున్నాం, ఇంత చిన్న పిల్లలు షుగర్ ఎందుకు ఉంటుంది? అట్లాంటి పిల్లలు ఎలా ప్రజెంట్ అవుతున్నారంటే మా దగ్గరకు వచ్చేటప్పుడు విపరీతమైన కడుపు నొప్పి అని, లేదంటే డిహైడ్రేషన్తో వస్తున్నారు. అంటే యూరిన్ ఎక్కువ చేసేసి వాటర్ ఇంటేక్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల డిహైడ్రేషన్లో వస్తున్నారు. అది జన్యు లోపం వల్ల వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానికి సంబంధించిన ఎండోక్రైనాలజిస్ట్ ఉంటారు. స్పెసిఫిక్గా టెస్టులు చేసేసి దా వాళ్ళకి సరిపడా ఇన్సులిన్ ఇంజెక్షన్స్ మార్నింగ్ ఎంత ఇవ్వాలి, ఈవినింగ్ ఎంత ఇవ్వాలి అనేది స్పెసిఫిక్ డోసేజ్ ఉంటుంది. దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు.
అంటే చిన్నపిల్లలకు టాబ్లెట్ యూజ్ చేయొద్దు, ఖచ్చితంగా ఇంజెక్షన్ వాడవలసి వస్తుంది.
మోస్ట్లీ అది డాక్టర్ డిసైడ్ చేస్తారు. నైంటీ పర్సెంట్ ఇన్సులిన్ వాడతారు.
ధన్యవాదాలు డాక్టర్ గారు. ఏదైతే చిన్నపిల్లల ఆరోగ్యంపై మీరు ఇచ్చిన విలువైన సమాచారం మీ తల్లిదండ్రులకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాము. ప్రస్తుతానికి ఏదైతే ఈ సమాచారం ఆ, పిల్లలకు చాలా తల్లిదండ్రులకు ఏదైతే పుట్టిన పిల్లలపైన జాగ్రత్త ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కూడా డాక్టర్ గారు వివరించారు. Thank you sir.